వివాహం దేవుని చిత్తం, ఎందుకంటే అది దేవుని సంకల్పం ద్వారా జరగవలసింది. వివాహం ఘనమైనదని, ఆ కార్యాన్ని దేవుడే జరిగిస్తాడని ఆదిలో ఆదాముకు సాటి అయిన సహాయముగా అవ్వను జత చేసిన దేవుడు మీ విషయంలో ఆ రీతిగా జరిగించలేడా? వివాహ విషయంలో సొంత ఆలోచనలు కాక దేవుని చిత్తం కొరకు ప్రార్థన చేయండి. యెషయా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదహారో వచనంలో దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదని వాక్యం సెలవిస్తుంది. పక్షుల విషయంలో విచారించి జతను సమకూర్చిన దేవుడు మీ విషయంలో ఆలోచించడా? ఎందుకు చింత? ఎందుకు ఆలోచన? నీ ఆలోచన, నీ ఉద్దేశం కాక దేవుని నిర్ణయం కొరకు ప్రార్థన చేయి. దేవుడు తప్పనిసరిగా నీకు సాటి అయిన సహాయాన్ని సిద్ధపరచగలడు.